అండ్ Anjali గారు, ఇద్దరికి క్వశ్చన్. అంటే మదగజరాజుకి సంబంధించి ఫస్ట్ డే షూట్ ఎక్స్పీరియన్స్ మీ ఇద్దరి మీద, అంటే షూటింగ్లో ఎప్పుడైనా
ఈ పాత సినిమాలో
Long long <laughs>
చెప్పేసి ఒక పెద్ద అవును, సో లాంగ్ అగో.
long long ago.
అంటే Anjali గారు, షూటింగ్లో ఎప్పుడైనా ఒకళ్ళ కాస్ట్యూమ్ ఒకళ్ళు, ఒకళ్ళ సీన్లు ఒకళ్ళు, ఒకళ్ళు డైలాగ్ అలా ఏమైనా చేంజ్ చేసుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయా?
మాకు యాక్చువల్గా ఆ ట్రబుల్ రాలేదంటే ఓవరాల్గా జనరల్గా అది క్వశ్చన్కి ఆన్సర్ చేయాలంటే మాకిద్దరికి అంటే జనరల్గా క్యాట్ ఫైట్స్, రెండు హీరోయిన్స్ నుంచో పెడితే అక్కడ ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. అలాంటివేమి ఇప్పటి వరకు మాకు రాలేదు.
సురేష్ గారు సెపరేట్ గా ఇక్కడ ప్రెస్ మీట్ జరుగుతుంది.
డిస్టర్బ్ చేస్తున్నారండి మీరు.
అయిపోయిందా? ఇక్కడ సార్ ప్రెస్ మీట్.
అండ్ ఇంకో
మేడం మేడం, ఇక్కడ ఇప్పుడు 12 ఏళ్ల క్రితం సినిమా అని చెప్పారు.
Yes sir, yes sir.
ఇది ఎంజీఆర్ అని మదగజ రాజా కూడా ఎంజీఆర్ అన్నారు. అంటే ఎంజీఆర్ అంటే ఆ కాలం నాటి కథని సినిమాని మళ్ళీ రీమేక్ విషయాలతో చేయించారా అన్నట్టుగా అనిపిస్తుంది. Is it correct or wrong?
Sorry, రీమేకా?
ఆ సినిమాలో పాయింట్ తీసుకుని ఇప్పుడు విషయాల్లో చేయించి.
నాకు తెలిసిన వరకు this is Sundar sir's own script. It's his little baby, so I don't think it's any remake of.
Okay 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 అంటే అప్పట్లో డ్యాన్సులు ఇద్దరు హీరోయిన్లు, ఇప్పుడు ఇది
ఇద్దరు హీరోనే ఇప్పటి వరకు ఉంది సార్ సినిమాలో.
మల్టీ స్టార్ కాదు కాదు, మల్టీ స్టార్ కూడా ఉన్నారు ఇప్పుడు అందరు, చాలా ఆర్యా చాలా మంది ఉన్నారు.
ఎస్ ఎస్, అవును.
ఇది మల్టీ స్టార్ వల్ల హిట్ అయిందా లేకపోతే ఇంకా వేరే ఏమైనా అంశం ఉందా ఇందులో?
Comedy, comedy, comedy.
Comedy. Okay okay okay, thank you.
అదే.
Anjali గారు, Anjali గారు, hi, this is Uma.
Hi hi,
So మీరు ఈ మూవీస్ చూస్తే బహిష్కరణ ఒక డిఫరెంట్, గేమ్ చేంజర్ ఒక డిఫరెంట్, దీనిలో ఇంకా డిఫరెంట్ క్యారెక్టర్. అసలు మీరు ఒక క్యారెక్టర్ చూస్ చేసుకునేటప్పుడు అంటే ఇవన్నీ చూస్తే కనుక అసలు కంపారిజన్ చేయడానికే లేదు క్యారెక్టర్స్. మీరు మీకు క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉంటే తీసుకుంటారా? ఎట్లా చూస్ చేసుకుంటారు మీ character?
thank you so much first of all. And అదే క్యారెక్టర్స్ నేను చూస్ చేసుకునే విధానం, నాకు సెట్కి వెళ్ళడానికి రోజు బోర్ కొట్టకూడదు. నాకు ఏదైనా ఒక ఇంట్రెస్టింగ్గా నాకు ఈరోజు సెట్కి వెళ్తే ఇలా ఈ సీన్ ఉంది, ప్రతి క్యారెక్టర్కి ఒక ఆ క్యారెక్టర్ ఎలివేట్ అయ్యే పీక్ సీన్ ఒకటి ఉంటుంది. 1 or 2 ఉంటే క్యారెక్టర్ చాలా బాగుంటే 3, 4 కూడా ఉండొచ్చు. సో ఆ సీన్స్ మనం ఎదురు చూస్తూ ఉంటాం కదా. సో దానికి వెళ్ళినప్పుడు మనకు బోర్ కొట్టకూడదు. ఒక యాక్టర్గా నాకు బోర్ కొట్టకూడదు సినిమాకి వెళ్ళడానికి, వెళ్ళి ఇదే చేస్తాం మళ్ళీ ఎవ్రీ డే అని. సో అందుకనే నేను డిఫరెంట్ క్యారెక్టర్స్ చూస్ చేయడానికి రీజన్, నాకు బోర్ కొట్టకపోతే ఆడియన్స్కి నన్ను చూడడానికి బోర్ కొట్టదు. Because from అంటే నిజంగా మనస్ఫూర్తిగా మనం ఒక క్యారెక్టర్ ఎంజాయ్ చేసి చేస్తే వాళ్ళకి అది ఖచ్చితంగా ఎనర్జీ రిసీవ్ చేసుకుంటారనేది నా ఫీలింగ్.